మనిషిదే దేవుడి దగ్గర రావాలి, కానీ మనిషి దగ్గరికి ఎవరు వచ్చారంట? దేవుడే ఇచ్చాడు. అంటే మనిషి దేవుని దగ్గర రావటం అనేది గొప్ప కార్యము, అది గౌరవం. కానీ దేవుడే మనిషి దగ్గరకు వచ్చాడంటే ఆ మనిషికి దేవుడు ఎంత విలువిచ్చాడో, ఎంత ప్రాముఖ్యత ఇచ్చాడో, ఎంత ప్రధాన స్థానం ఇచ్చాడో ఒకసారి మనం ఆలోచించండి. దేవుడే మనిషి దగ్గరకు వచ్చినప్పుడు ఈ లోకములో ఉన్నటువంటి మనుషులమైన మనము ఎవరి దగ్గర రావాలి? దేవుని దగ్గరకు రావాలి. కానీ దేవుని దగ్గరికి రాలేకపోతున్నారు. దేవుడు సైతమే మనిషి దగ్గరికి రావటానికి తను తాను తగ్గించుకున్నాడు. తగ్గించుకొని పాపులమైన మన దగ్గరికి వస్తే పాపులమైనటువంటి మనము దేవుని దగ్గరికి రాలేకపోవటం అనేది ఒక విచారమైనటువంటి కార్యము, బాధ కార్యం అనే విషయాన్ని గమనించాలి. దేవుని మహిమ కలుగును గాక.